హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న పథకం పేదలందరికీ ఇల్లు. అయితే ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ కూడా వచ్చేసిందండి. అయితే ఈ పథకం ఇప్పటికే స్టార్ట్ అవ్వాల్సి ఉన్న కొన్ని కారణాల వల్ల అయితే ఈ పథకం స్టార్ట్ అవ్వలేదు. ప్రెసెంట్ అయితే ఇంకొక వారంలో మనం సచివాలయంలో అప్లికేషన్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అంటే ఈ పథకం కోసం అప్లై చేసే అవకాశం అయితే ఒక వారంలో అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ కూడా వచ్చేసింది. మరి ఈ పథకం పొందాలంటే అర్హతలు ఏమేం కావాలి, ఎవరికి ఈ పథకం ఇస్తారు, ఈ అప్లికేషన్ ఫామ్ని ఎలా ఫిల్ చేయాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉంటే ఈ పథకానికి మనం అప్లై చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు మొత్తం అర్థమవుతుంది. సో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లో ఓన్లీ జెన్యున్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది. సో subscribe చేసుకోండి, ఫేక్ న్యూస్ అస్సలే ఉండదు. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ video పది మందికి ఉపయోగపడుతుంది, లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పేదలందరికీ ఇల్లు సంబంధించి ఈ పథకం మీకు వర్తింప చేయాలంటే మీకు ఏ ఏ అర్హతలు ఉండాలి అనేది చూసుకున్నట్టయితే, ఫస్ట్ మీకైతే గత గవర్నమెంట్లో కానీ ముందు గవర్నమెంట్లో కానీ మీకైతే గవర్నమెంట్ నుంచి ఇల్లు అనేది వచ్చి ఉండకూడదు, ఇల్లు రాకూడదు. అలాగే ఇంటి స్థలం కూడా రాకూడదు. అంటే జగనన్న ఇల్లులు, టిడ్కో ఇల్లులు ఇవేవైతే ఉన్నాయో ఈ స్కీమ్స్ ఏవి కూడా మీకు రాకూడదు. అలాగే మీకు ఓన్ హౌస్ కూడా ఉండకూడదు. ఇలా అయితే ఈ పథకం మీకు వర్తింపజేస్తుంది. అలాగే six step valuation, six step valuation అంటే ఏంటి? ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకూడదు, ఫోర్ వీలర్ ఉండకూడదు, అలాగే current bill three hundred meters కన్నా ఎక్కువ రాకూడదు, వెయ్యి గజాల కన్నా ఎక్కువ స్థలం మీ పేరు మీద ఉండకూడదు. అలాగే మాగాని మెట్ట భూములు ఏవైతే ఉన్నాయో, మాగాని అయితే టూ పాయింట్ ఫైవ్ ఎకర్స్, మెట్ట భూములు అయితే ఫైవ్ ఎకర్స్ స్థలాలు మీకు ఉండకూడదు. ఇలా ఈ ఆరు పాయింట్స్ అంటే సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ ఎవరైతే ఉన్నారో అలా సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ ఉన్న వాళ్ళకు కూడా ఈ పథకం అనేది వర్తింప చేయదు. మెయిన్ విషయం ఏంటంటే మీకు ఓన్ హౌస్ ఉండకూడదు. అలాగే గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్ అంటే జగనన్న ఇల్లులు, టిడ్కో హోమ్స్, గవర్నమెంట్ నుండి హౌసింగ్ స్కీమ్ మీరు తీసుకోకూడదు, అంటే మీకు ఎప్పుడు మంజూరు చేయకూడదు. అలా అయితే మీకు ఇల్లు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మీరు రేషన్ కార్డులు కూడా అన్నీ కరెక్ట్గా ఉండాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా ఉండాలి, మీ ఆధార్ కూడా అప్డేటెడ్గా ఉండాలి. అలా అయితేనే అన్నీ కరెక్ట్గా ఉంటేనే ఈ స్కీమ్ అనేది మీకు వర్తింపజేస్తుంది. ముఖ్యంగా మీకు గవర్నమెంట్ నుండి ఏ హౌసింగ్ స్కీమ్ అనేది రాకూడదు. అలాగే ఇప్పుడు ఈ అప్లికేషన్ ఎలా ఫిల్ చేయాలి అనేది చూసుకుంటే పక్కనే మీకు స్క్రీన్ మీద అప్లికేషన్ అనేది ఇస్తాను.
సో ఈ అప్లికేషన్ని మనం ఎలా ఫిల్ చేస్తే మనకి ఈ పథకం అనేది వర్తిస్తుంది, అసలు ఎలాంటి రాంగ్ స్టెప్స్ కూడా వేయకుండా ఎలా మీరు ఈ అప్లికేషన్ ఫిల్ చేయాలనేది మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ అప్లికేషన్లో చూసుకున్నట్టయితే ఫస్ట్ లబ్ధిదారుని పేరు అని ఉంటుంది. అంటే లబ్ధిదారుని పేరు అంటే మీ రేషన్ కార్డులో హెడ్ ఆఫ్ the family ఉంటారు కదండి, ఎవరైతే అయితే భార్య అయితే భార్య, భర్త అయితే భర్త, మోస్ట్లీ ఉమెనే ఉంటున్నారు కాబట్టి so head of the family పేరు అయితే రాస్తాం. అంటే మీ భార్య పేరు అయితే భార్య పేరు, head of the family ration కార్డులో ఎవరి పేరు అయితే ఉందో వాళ్ళ పేరు అయితే రాస్తాము. అలాగే తర్వాత చూసుకున్నట్టయితే తండ్రి, భార్య, భర్త అంటే ఈ హెడ్ ఆఫ్ the family పేరు ఎవరిదైతే రాస్తామో వారి తండ్రి పేరు కానీ, భర్త పేరు కానీ, భార్య పేరు కానీ వాళ్ళ పేర్లు అనేవి రాయాలండి. తర్వాత లింగము, జెండర్ మెయిల్ ఆర్ ఫీమేల్ అనేది రాయాలి. అలాగే మతము, అలాగే బీసీ, ఓసీ ఏంటి అనేది అక్కడైతే మెన్షన్ చేయాలి. అలాగే లబ్ధిదారుని చిరునామా, ఎక్కడైతే నివసిస్తున్నారో. మోస్ట్లీ ఈ పథకానికైతే ఓన్ హౌస్ ఉన్న వాళ్ళైతే అప్లై చేయరు, రెంట్ హౌస్లో ఉండే వాళ్ళు అప్లై చేస్తారు. కాబట్టి మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ అడ్రస్ని ఇక్కడైతే మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఇంటి నివాస స్థలం కొరకు అర్హతలు, మీరు ఇల్లు స్థలం పొందాలంటే మీకు ఖచ్చితంగా ఉండవలసిన అర్హతలు ఆ అప్లికేషన్లోకి మీకు మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. అవి ఏంటి అనేది చూసి చూసుకున్నట్టయితే లబ్ధిదారులు తెలుపు రేషన్ కార్డు కలిగి ఉన్నారా అంటే వాళ్ళకి వైట్ రేషన్ కార్డు కలిగి ఉందా లేదా అని అయితే అడుగుతున్నారండి. మీరు కలిగి ఉన్నట్టయితే రేషన్ కార్డు కలిగి ఉన్నారు అవును అని పెట్టాలి, లేదు అంటే లేదు అని పెట్టాలండి. ఇంకా తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే ఉంటే దాని నెంబర్ ఎంత అంటే రేషన్ కార్డు ఒకవేళ మీరు కలిగి ఉన్నారనుకోండి దాని నెంబర్ ఏంటి అని అడుగుతున్నారండి. ఇంకా తర్వాత థర్డ్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే లబ్ధిదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు కలిగి ఉన్నారా? అవునైతే అవును, కాదైతే కాదని పెట్టాలండి. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు కలిగి ఉన్నారా లేదా అని అడుగుతున్నారు. చాలామందికి ఇల్లు లేని వాళ్ళు అప్లై చేస్తారు కాబట్టి దీనికైతే నో అని పెట్టాలి. ఇల్లు లేకపోతే, ఇల్లు ఉంటే మాత్రం అవునని పెట్టాలి. అవునని పెడితే మీరు ఇన్ఎలిజిబుల్ అయిపోతారండి. అంటే మీకు ఆల్రెడీ ఇల్లు ఉంది, సో మీకు ఇంకా ఇల్లు ఇల్లు అప్లై చేయడానికి అవకాశం అయితే లేదు. సో ఇన్ఎలిజిబుల్ అయ్యే అవకాశం ఉంది. లేని వాళ్ళే అప్లై చేస్తారు కాబట్టి లేదు అని అయితే పెట్టవలసి ఉంటుంది. తర్వాత ఫోర్త్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే లబ్ధిదారుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటి స్థలం కలిగి ఉన్నారా అంటే ఇందాక థర్డ్ క్వశ్చన్లో ఏంటి ఇల్లు కలిగి ఉన్నారా అని అడిగారు. ఇప్పుడైతే ఇల్లు స్థలము, మీరు ఇల్లు స్థలమైనా మీరు కలిగి ఉన్నారా అని అడుగుతున్నారు. మీకు ఉంటే ఉంది, లేకపోతే లేదు అని అయితే ఇక్కడ పెట్టవలసి ఉంటుంది. తర్వాత ఫిఫ్త్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే లబ్ధిదారులు ఇంతకు పూర్వము ప్రభుత్వం ద్వారా మంజూరు చేయబడిన ఇల్లు కలిగి ఉన్నారా అంటే గత ప్రభుత్వంలో జగనన్న ఇల్లులు, టీడ్కో ఇల్లులు ఇచ్చారు కదండి.
ఈ వీటిల్లో ఏ ఇల్లు అయినా మీకు వచ్చిందా అంటే ఇల్లు అనేది మీకు రావడం జరిగిందా అని అయితే అడుగుతున్నారు. ఇలా ఎలా కానీ మీకు ఇల్లు వచ్చింది అవును అని పెట్టారనుకోండి, మీరు ఇన్ఎలిజిబుల్ అయిపోతుంది. ఒకవేళ రాలేదంటే రాదని పెట్టాలి, అవునని పెట్టారంటే మీకు ఆల్రెడీ ఇల్లు ఇచ్చేసారు. సో మీ పేరు మీద ఆల్రెడీ ఒక స్కీమ్ అనేది శాంక్షన్ అయిపోయింది కాబట్టి మీకు మరలా ఇల్లు వచ్చే అవకాశం అయితే లేదండి. తర్వాత క్వశ్చన్ ఏంటంటే లబ్ధిదారులు ఇంతకు పూర్వము ప్రభుత్వము ద్వారా మంజూరు చేయబడిన ఇంటి స్థలం కలిగి ఉన్నారా లేదా. ఇందాక క్వశ్చన్లో ఏంటి, ఇల్లు కలిగి ఉన్నారా లేదా అని అడిగారు. ఇప్పుడైతే ఇల్లు స్థలం కలిగి ఉన్నారా అంటే జగనన్న ఇల్లులు కావచ్చు, టిడ్కో ఇల్లులు కావచ్చు, వీటి ద్వారా అంటే ప్రభుత్వం ద్వారా ఏదైనా గత ప్రభుత్వం, ఆ ముందు ప్రభుత్వం, ఆ ముందు ప్రభుత్వం, ఏ ప్రభుత్వంలోనైనా మీ పేరు మీద ఇల్లు స్థలం అనేది మీకు మంజూరు చేయబడిందా లేదా అని అడుగుతున్నారు. అవునైతే అవును, కాదైతే కాదని పెట్టాలండి. ఆల్రెడీ ఎవరికైనా ఇల్లు శాంక్షన్ అయిన వాళ్ళు అన్నారంటే అవునని పెట్టాలి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ పథకానికి ఇన్ఎలిజిబుల్ అయిపోతారు. ఎందుకంటే మీకు ఆల్రెడీ హౌసింగ్ స్కీమ్ అనేది శాంక్షన్ అయిపోయింది, మరలా మీకు ఇల్లు వచ్చే అవకాశం అయితే లేదు. ఎవరికైతే రాలేదో వాళ్ళు కాదు అని అయితే పెట్టాల్సి ఉంటుంది. అలాగే కొంతమంది ఏంటంటే వాళ్ళకి ఇల్లు వచ్చినా కాదని పెడతారు చూడండి, వాటి వాళ్ళు అబద్ధాలు ఆడడానికి, మోసం చేయడానికి ఇక్కడైతే అవకాశమే లేదు. మీకు వస్తే వచ్చిందని పెట్టండి, లేకపోతే లేదని పెట్టండి. తర్వాత క్వశ్చన్ చూసుకున్నట్టయితే లబ్ధిదారులు రెండు పాయింట్ ఐదు ఎకరాల మాగాని ఐదు ఎకరాల మెట్ట కలిగి ఉన్నారా అంటే మీకు రెండు పాయింట్ ఐదు ఎకరాల మెట్ట భూమి లేకపోతే మా ఐదు ఎకరాల మాగాని భూమి మీరు కలిగి ఉన్నారా లేదని అడుగుతున్నారు. కలిగి ఉంటే కలిగి ఉన్నారు, లేకపోతే లేదని పెట్టండి. అలాగే ముందు మనం చెప్పుకున్నాం కదండి ఫోర్ క్వశ్చన్స్ ఏంటి, లబ్ధిదారునికి ఆంధ్రప్రదేశ్లో ఇల్లు ఉందా, ఆంధ్రప్రదేశ్లో ఇంటి స్థలం ఉందా, లేకపోతే గత ప్రభుత్వంలో ఇల్లు ఇచ్చారా, గత ప్రభుత్వంలో ఇంటి స్థలం ఇచ్చారా, నాలుగు క్వశ్చన్స్ ఉన్నాయి కదండి. వీటన్నిటికీ మీరు ఇంటి స్థలం ఎప్పటి వరకు పొందకపోయి ఉంటే కాదు అనే పెట్టాలండి. అలా అయితేనే మీకు ఈ స్కీమ్ అనేది వస్తుంది. ఎవరైనా ఇంటి స్థలం పొందితే వారు ఇన్ఎలిజిబుల్ అయిపోతారు. ఎవరైతే ఇప్పటి వరకు వాళ్ళ పేరు మీద ఇల్లు లేదు, ఇంటి స్థలము లేదు అనుకునే వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఫోర్ క్వశ్చన్స్కి కాదని పెట్టాలండి. అలాగే ఇప్పుడు చెప్తున్నాను కదా, లబ్ధిదారులు భూమి కలిగి ఉన్నారా లేదా అంటే మీరు కలిగి ఉంటే కలిగి ఉన్నారు, అవును, లేదంటే కాదు అని అయితే పెట్టాల్సి ఉంటుందండి. అలాగే ఇందులో మనకు ఒక ముఖ్య గమనిక కూడా ఇచ్చారు ఈ అప్లికేషన్ ఫామ్లోనే కిందన. అదేంటంటే పైన తెలిసిన అన్నీ యథార్థములు అంటే పైన మీరు మెన్షన్ చేసినవన్నీ యథార్థములై ఉండాలి. ఒకవేళ అవి అసత్యమైనచో ప్రభుత్వం తీసుకున్న చర్యలకు నేను బాధ్యురాలును అవుదును, ఇది నా ఇష్టపూర్వకంగా ఇచ్చిన ధృవీకరణ అని అయితే ఇక్కడ మెన్షన్ చేసింది. ఇక్కడ మనం సైన్ చేస్తాం కాబట్టి సో ఇది మనం ఇచ్చినట్టే ఉంటుంది. సో అన్ని కూడా కరెక్ట్గా పెట్టండి. అసత్యం అంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ కూడా పెట్టద్దు. మీకు ఇల్లు ఉంటే ఉంది, లేకపోతే లేదని పెట్టండి. ఒకవేళ మనం మోసం చేసినా సరే సిస్టంలో అన్ని రికార్డ్ అయి ఉంటాయి కాబట్టి అవి ఈజీగా డిటెక్ట్ చేసేస్తాయి. సో ఖచ్చితంగా జాగ్రత్తగా చూసుకొని ఫామ్ అయితే ఫిల్ చేయండి. ఒకవేళ ఎవరు అయినా ఇల్లు ఇప్పటి వరకు పొందకపోయి ఉంటే వాళ్ళు అవునని అయితే పెట్టద్దు, లేదు అని అయితే పెట్టండి, అన్నిట్లో కాదు అని అయితే పెట్టండి. ఇలా అయితే మీకు ఇల్లు వచ్చే అవకాశం అయితే ఉందండి. కరెక్ట్గా ఫిల్ చేయండి ఫామ్ని, అలా అయితే మీకు ఇల్లు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మిగతావన్నీ ఇప్పుడు మనం ఫామ్ ఫిల్ చేసిన తర్వాత తర్వాత ప్రాసెస్ అంతా ఏంటంటే మనకి నిజంగా ఇల్లు ఉందా లేదా అనేది విఆర్ఓ, ఎంఆర్ఓ, ఆర్ఐలు ఉంటారు కదండి, వాళ్ళు పూర్తిగా తరోగా చెక్ చేసి అంటే మొత్తం వీళ్ళకి నిజంగా ఇల్లు ఉందా లేదా, వీళ్ళు అబద్ధం ఆడుతున్నారా నిజం చెప్తున్నారా పూర్తిగా వెరిఫై చేసి వాళ్ళైతే సైన్ చేసి ఈ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేస్తారు. సో మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఎక్కడా కూడా ఎలాంటి మిస్టేక్స్ కూడా చేయకుండా ఫామ్ని అయితే ఫిల్ చేయండి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎవరైనా మిస్టేక్స్ చేసి మోసం చేయాలంటే ఈజీగా సిస్టమ్స్ అనేవి డిటెక్ట్ చేసేస్తాయి, ఈజీగా దొరికిపోతారు, ఎలిజిబుల్ అయిపోతారు. సో ఖచ్చితంగా కరెక్ట్గా ఫామ్ని అయితే ఫిల్ చేయండి, ఎక్కడ కూడా తప్పులు చేయకుండా ఫిల్ చేయండి. అలాగే ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా వన్ వీక్లో సచివాలయంలో అయితే స్టార్ట్ అయిపోతుంది. సో కరెక్ట్గా ఫామ్ని ఎలా ఫిల్ చేయాలో చూడండి. వన్ వీక్లో అయితే ఈ ప్రాసెస్ కూడా స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినప్పుడు అన్నీ కూడా కరెక్ట్గా ఫిల్ చేసి సబ్మిట్ అయితే చేయండి. మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా పేదలందరికీ ఇల్లు స్కీమ్కి సంబంధించి కానీ, ఏపీ స్కీమ్స్, తల్లికి వందన, అన్నదాత సుఖీభవ, ఏ స్కీమ్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్ని డౌట్స్ నేను క్లారిఫై చేస్తాను. అలాగే ఈ video చాలామందికి యూజ్ అవుతుంది, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ subscribe చేసుకోండి. Thank you for watching.